నేటి వార్తలు ఆగస్ట్ నాలుగు, రెండు వేల ఇరవై ఐదు. నేటి ప్రాముఖ్యత. ఆగస్ట్ నాలుగును ఇంటర్నేషనల్ ట్రాఫిక్ లైట్ డేగా పాటిస్తున్నారు. అంతర్జాతీయ వార్తలు. చైనా ప్రభుత్వం సంచలన నిర్ణయం తీసుకుంటూ తమ దేశంలోని ప్రభుత్వ ఉద్యోగులను విదేశాలకు వెళ్లకుండా నిషేధించింది. రష్యాలో ఆరు వందలు సంవత్సరాల తర్వాత క్రాషెనిన్నికోవ్ అగ్నిపర్వతం మళ్లీ బద్దలైంది. గాజాలో సహాయ పంపిణీ కేంద్రం వద్ద ఇజ్రాయెల్ దళాల కాల్పుల్లో పది మంది ప్రాణాలు కోల్పోయారు. రష్యాలో మరోసారి భారీ భూకంపం సంభవించింది. దీని తీవ్రత రిక్టర్ స్కేలుపై ఏడు పాయింట్ సున్నాగా నమోదైంది. కొన్ని ప్రాంతాల్లో సునామీ హెచ్చరికలు జారీ చేశారు. బంగ్లాదేశ్ యుద్ధ నేరాల ట్రైబ్యునల్ రెండు వేల ఇరవై నాలుగు నిరసనలపై గైర్హాజరు అయిన మాజీ ప్రధాని షేక్ హసీనాపై విచారణ ప్రారంభించింది. రష్యా ఉక్రెయిన్ మధ్య ఉద్రిక్తతలు కొనసాగుతున్న నేపథ్యంలో ఉక్రెయిన్లోని ఒక కీలక వంతెనను వందకు పైగా డ్రోన్లతో రష్యా పేల్చేసింది. జాతీయ వార్తలు. కేంద్ర ప్రభుత్వం దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడుతున్న వారికి ముప్పై ఐదు రకాల మందుల ధరలను తగ్గిస్తూ నిర్ణయం తీసుకుంది. సెప్టెంబర్ ఒకటి నుంచి రిజిస్టర్డ్ పోస్టును స్పీడ్ పోస్ట్ వ్యవస్థలో విలీనం చేయనున్నారు. జమ్మూ కాశ్మీర్ రాష్ట్రంలో భద్రతా బలగాల కాల్పుల్లో ముగ్గురు ఉగ్రవాదులు హతమైనట్లు ప్రభుత్వం ప్రకటించింది. ట్రంప్ బెదిరింపులు ఉన్నప్పటికీ భారతదేశం రష్యా చమురు దిగుమతులను కొనసాగించనుంది. కేరళ స్టోరీకి జాతీయ అవార్డు రావడంపై కేరళ ముఖ్యమంత్రి పినరయి విజయన్ తీవ్రంగా స్పందిస్తూ, ఇది లౌకికవాదానికి దెబ్బ అంటూ విమర్శించారు. ఢిల్లీలో యమునా నది ఉధృతంగా ప్రవహిస్తోంది. వర్షాలు కొనసాగితే ప్రమాద స్థాయికి చేరుకునే అవకాశముందని అధికారులు హెచ్చరిస్తున్నారు. కేంద్ర మంత్రి గడ్కరీ నాగ్పూర్ నివాసానికి బాంబు బెదిరింపు పంపిన వ్యక్తిని పోలీసులు అరెస్టు చేశారు. రాష్ట్ర వార్తలు. జాతీయ రహదారుల విస్తరణలో దేశంలో రెండో స్థానంలో ఆంధ్రప్రదేశ్ నిలిచిందని కేంద్ర ప్రభుత్వం వెల్లడించింది. శ్రీశైలం ప్రాజెక్టు నుంచి నాగార్జునసాగర్కు వరద తగ్గడంతో నాగార్జునసాగర్ ప్రాజెక్టులోని అన్ని గేట్లు మూసివేశారు. అమరావతిలో ఈ నెల పదమూడున బసవతారకం ఇండో అమెరికన్ క్యాన్సర్ ఆసుపత్రి నిర్మాణానికి శంకుస్థాపన జరగనున్నట్లు ఎమ్మెల్యే బాలకృష్ణ తెలిపారు. ప్రభుత్వ కృషి, ఉపాధ్యాయుల సహకారంతో పాఠశాల విద్య మానేసిన విద్యార్థులు తిరిగి పాఠశాలల్లో చేరుతున్నారు. ఆంధ్రప్రదేశ్ యువతలో మానసిక ఆరోగ్య సమస్యలు, వ్యసనాల నివారణకు ప్రాజెక్ట్ పరివర్తన్ ప్రారంభించారు. టాలీవుడ్ ఫిలిం ఫెడరేషన్ ముప్పై శాతం వేతన పెంపును డిమాండ్ చేస్తూ రేపటి నుంచి షూటింగ్స్ బంద్ చేస్తున్నట్లు ఫెడరేషన్ నాయకులు ప్రకటించారు. క్రీడా వార్తలు. టీమ్ ఇండియా ఇంగ్లండ్ మధ్య జరుగుతున్న ఐదో టెస్టు నాలుగో రోజు వర్షం, వెలుతురు లేమి కారణంగా నిలిచిపోయింది. దుబాయ్, అబుదాబి జట్లు రెండు వేల ఇరవై ఐదు టీ ఇరవై ఆసియా కప్కు ఆతిథ్యం ఇవ్వనున్నాయి. భారత్, పాకిస్తాన్ మ్యాచులు మాత్రం దుబాయ్లోనే నిర్వహించనున్నారు. వాతావరణ వార్తలు. ఉపరితల ఆవర్తనం ప్రభావంతో రాబోయే మూడు రోజులు రాష్ట్రంలోని పలు ప్రాంతాల్లో వర్షాలు పడతాయని ఏపీఎస్డీఎంఏ అంచనా వేసింది. హిమాలయ తీర ప్రాంతంలో పశ్చిమ బెంగాల్, సిక్కిం, మేఘాలయ రాష్ట్రాల్లో అతి భారీ వర్షాలు కురుస్తాయని భారత వాతావరణ శాఖ హెచ్చరించింది.